మనకి ట్వంటీ టూ కే సబ్స్క్రైబర్స్ ఉన్నా సరే, మన వ్యూస్ వచ్చినా సరే, మన ఛానల్ లైక్స్ చూస్తుంటే అసలు హండ్రెడ్కి కూడా దాటట్లేదు అనమాట. ఈ విషయంలో చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది. Hello guys, welcome back to the video. సాయంత్రం సరదాగా చల్లగాలిలో వేడివేడి ముచ్చట్లు మాట్లాడుకుందామా? సో చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియో అయితే తీస్తున్నా. మీరైతే లాస్ట్ వరకు చూసి ఒక లైక్ అయితే చేసుకోండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎంత? వంద.
సో ఈరోజు మన టాపిక్ వచ్చేసి మోనిటైజేషన్ గురించి. మనం ఈ యూట్యూబ్ జర్నీ స్టార్ట్ చేసి దాదాపు ఫైవ్ ఇయర్స్ అవుతుంది. సో ఈ ఫైవ్ ఇయర్స్లో మనం ట్వంటీ టూ కే సబ్స్క్రైబర్స్ మామూలు విషయం కాదు. సో దీని వెనకాల ఎన్నో వెన్నుపోట్లు ఏం లేవు, కానీ చాలా కష్టపడినా. బట్ సో బాధపడ్డది ఏంటంటే ఈ ఫైవ్ ఇయర్స్ కష్టపడ్డా కూడా ఇంకా మోనిటైజేషన్ కాలేదన్నమాట. So still try. ఈ ఫైవ్ ఇయర్స్లో మంచి రీచ్, మంచి వ్యూస్, మంచి సబ్స్క్రైబర్స్ వచ్చినా సరే ప్రేక్షకుల అభిమానం, సపోర్ట్ లేకుంటే మనం ముందుకు సాగలేం. ఈ యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా ఒకటే అనమాట. సో దీంట్లో మనం ఫెయిల్ అయిపోయినాం, అందుకే స్టిల్ ఇంకా మన ఛానల్ మోనిటైజేషన్ కాలేకపోయింది. ఈ కంటెంట్ క్రియేషన్లో మంచి రీచ్, మంచి వ్యూస్, మంచి లైక్స్, మంచి సబ్స్క్రైబర్స్ ఉన్నా సరే ఆడియన్స్ సపోర్ట్ లేకుంటే ఇందులో మూవ్ ఆన్ అవ్వలేము అనమాట. సో ఈ ఆడియన్స్ సపోర్ట్లో నేను ఫెయిల్ అయినా, సో స్టిల్ ఫెయిల్ అవుతూ వస్తున్నా. ఇంకెన్ని రోజులు ఫెయిల్ అవుతున్నా కూడా తెలియదు, బట్ స్టిల్ have hope అనమాట. నాకంటూ ఒక చిన్న నమ్మకం ఉంది, ఏదో ఒక రోజు ఈ ఆడియన్స్ సపోర్ట్ పొందగలుగుతా అని. అండ్ ఇంకోటి చెప్పాలంటే ఇప్పటి వరకు నా వీడియోస్ నేనే చూసుకున్నా, నా లైక్స్ నేనే కొట్టుకున్నా. ఇంకా మీరు ఇప్పటి నుంచైనా మీరు వీడియోస్ చూడండి, లైక్ కొట్టండి. మీ నుంచి ఒక చిన్న సపోర్ట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో మనమైతే ఇప్పటి నుంచి ఫుల్ వీడియోస్ తీద్దాం అనుకుంటున్నాం. మీరైతే ఒక సపోర్ట్ అయితే చేయండి గైస్. సో మనకి ట్వంటీ టూ కే సబ్స్క్రైబర్స్ ఉన్నా సరే, మన వ్యూస్ వచ్చినా సరే, మన ఛానల్ లైక్స్ చూస్తుంటే అసలు హండ్రెడ్కి కూడా దాటట్లేదు అనమాట. ఈ విషయంలో చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది. నా కంటెంట్ బాగాలేదా, లేకపోతే నేను బాగాలేదా? Sorry guys, sorry sorry. ఇన్ని రోజులు మోటివేషన్తో ఇంతవరకు వచ్చా, బట్ మోటివేషన్ ఉన్నంత వరకు మనం మూవ్ ఆన్ అవ్వలేము. బట్ డిసిప్లిన్, కన్సిస్టెన్సీ ఉంటే మాత్రం తప్పకుండా మనం అనుకున్న సాధించగలుగుతాం. ఆ నమ్మకం అయితే నాకుంది. Love you guys, bye darling. So నేనేమైనా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి, బట్ కీప్ సపోర్టింగ్ అండ్ మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తా. సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye guys, love you. గెలవడం గొప్ప కాదు, ఓడిపోవడం గొప్ప కాదు, గెలుపుకి ఓటమికి మధ్య చేస్తున్న ప్రయత్నం గొప్ప.